Hi friends, welcome to Sweety Worlds. ఈరోజు వచ్చేసి అయితే మేము నిన్న మా ఫ్రెండ్స్తోని మంచి పిక్నిక్ వెళ్ళినామండి. చూడండి, చూసి enjoy చేయండి. అది ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ దాన్ని సపోర్ట్ చేయండి మీరు. మేము ఇప్పుడే మళ్ళీ న్యూ ఛానల్ స్టార్ట్ చేశాము. ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఇప్పుడు ఫస్ట్ వీడియో మేము అది తీస్తున్నాము. మీరు కామెంట్ బాక్స్లో బాగుంది అని పెడితే మేము ఇంకా మాకు సపోర్ట్ చేసినట్టయితే అలాంటి వీడియోలు చాలా చేయగలుగుతాము. మేము బెస్ట్ friends నలుగురం ఉన్నాము. నలుగురం పార్టిసిపేట్ చేద్దాం అనేసి మేము అనుకున్నాము. ఇప్పుడు చూడండి మా ట్రిప్ ఎట్లా ఉందో చూసి enjoy చేయండి.
అంతే అంతే.
మా స్వీటీకి భయం అయితే పని.
ఇప్పుడైతే మేము టాస్క్ పెట్టుకున్నామండి. వాటర్లో ఎవరు 2 మినిట్స్ ఉండాలని, సెకండ్స్ ఉండాలనేసి. అంటే దాంట్లో అయితే చాలా enjoy చేసాము. చూడండి, మీరు కూడా ఇట్లా చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇది జంపింగ్ అండి, వాటర్లో జంపింగ్ చేస్తున్నాము. 1, 2, 3 సార్లు చేసామండి జంపింగ్. నాతో కాలేదు అస్సలు. ముగ్గురు ట్రై చేశారు కానీ నేను అస్సలు చేయలేను. మా పాప చూడండి ముంగట వచ్చి చాలా అరసలు చేస్తుంది. ఇందులో కూడా రన్నింగ్ పెట్టుకున్నాము, వాటర్లో రన్నింగ్. మా బాబులు చూడండి, పాపలు చాలా వాటర్లో ఎట్లా అంటే సమ్మర్లో అంటే ఇలాంటి ప్లేస్కి వెళ్ళాలనేసి చాలా ఉందండి. ఇలాంటి ప్లేస్కి వెళ్ళాలి, పిల్లల్ని తీసుకెళ్ళండి, enjoy చేయండి. మీరు కూడా చాలా enjoy చేశారు. మన డేంజర్ ప్లేసులు లేకుండా నిమ్మలంగా పిల్ల వాటర్ ఇట్లాంటి ప్లేస్లలో వెళ్తే పిల్లలు చాలా enjoy చేస్తారు. మేము ఇది లంచ్ చేసే టైం అండి. ఏమేమి తీసుకొచ్చామో అవన్నీ ఇంకా మా దాంట్లో పెద్ద ఆమె అక్క తను అన్నీ చెప్తుంది, ఏమేమి ఎక్కడున్నాయి అనేసి చూడండి.
తెలంగాణ అప్పడాలు, ఇంకా
పెరుగు పెరుగు నేను అటు కింద పెట్టలేను, మళ్ళీ కింద కవర్లు అట్లనే పెట్టిన నేను.
ఇదేందో చూద్దాం friends. అమ్మో రావట్లేదు. ఇది ముద్దపప్పు. దీనిలోకి నెయ్యి ఉంటే మాత్రం సూపర్ ఉంటది.
ఉంది మేడం దగ్గర మైక్ అందులో వేసేసి
అది ముద్దపప్పు అంట గైస్. అంత వచ్చిందా? కరెక్ట్ క్లారిటీ వచ్చిందా? ఇంకొక డబ్బా మిగిలింది.
ఇక్కడ మా అక్క చాలా నేను వెళ్తా నేను వెళ్తా అనుకుంటూ వస్తుందండి. చాలా అసలు ఘోరంగా enjoy చేసాము. చూడండి, ఇందులో రన్నింగ్, కబడ్డీ, వాటర్లోనే బయట అంత కాకుండా రన్నింగ్ పిల్లలకి బయట అటు ఇటు వెళ్ళాడకుండా ఒకటే దగ్గర ఉండేటట్టు బోరే దగ్గర కబడ్డీ కూడా ఆడాము మేము. అందులో మా పాప కాళ్ళ కిందకు వస్తుందని వెళ్తుంది, పైనకి వస్తుంది, వెళ్తుంది, వస్తుంది. మా బాబు వెళ్తున్నాడు కబడ్డీ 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 అనేసి. మదర్స్ మనం మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న జరుపుకోవాలి, చాలా బాగుంటుంది. friends అందరం ఇలాంటి ఒక ట్రిప్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
Nikhil out, women's 1 point. ఏ కాల్ గుంజితే డేంజర్, దెబ్బలు తగులుతాయి. రేహాన్ అవుట్. అమర్ దిగుతున్నారు రంగంలోకి. ఉమెన్స్ జాగ్రత్త పడుతున్నారు. ఫోన్ వస్తుందా భయం రారట. ఇప్పుడు నేను వస్తాను అక్క.
ఏం
అరే కొడకల్లారా. మమ్మీ రేహాన్ పూరా ఇంకా అదే ఐసా కదా ఐసా ఐసా.
అదే గిరిజ.
ఆమె గురించి టెన్షన్ పడకు. ఆవో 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 రేహాన్ ఏంది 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 అయిపోయింది. అవును మమ్మీ.
నాకు చాలా భయం అండి వాటర్ అంటే.
మమ్మీ ఆద్యం కాబట్టి ఫస్ట్ ఎట్లా దిగిన అంతలోకి.
అందరు కలిసి చాలా స్పోర్ట్స్ చేశారు కానీ నాకు చాలా ఆడబుద్ధి కాలేదు. కాకపోతే వాళ్ళతో ఫుల్ enjoy చేశాను. మేము ఇలాంటి ఒక ట్రిప్ ప్లాన్ చేస్తామని కూడా అనుకోలేదు, కాకపోతే అయ్యింది. పిల్లలకు ఇది ఒక మెమరీ, మర్చిపోలేని మెమరీ అసలు. చేన్ల దగ్గర ఇలాంటి లొకేషన్ దగ్గర చాలా బాగుంది. బావులు చెరువులు కాకుండా ఇలాంటి చిన్న సింపుల్ లొకేషన్ దగ్గర అయితే చాలా బాగుంది.
అందరు చూడు రాలే. అరే ఫోన్ రాది.
మేము నలుగురం బెస్ట్ friends, ఎక్కడ వెళ్ళినా నలుగురం వెళ్తాము.
అరే దానికి నీళ్ళు పోతాయిరా పోరా.
మా పిల్లలు మా హస్బెండ్స్ చాలా సపోర్ట్ చేస్తారండి మాకు. మా పిల్లలు కూడా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా నలుగురం వెళ్తామని సార్ చాలా సపోర్టింగ్ ఉంటారు. మా హస్బెండ్స్ కూడా తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వస్తారు.
తీసా యో తీపో దిగును కిందకి దిగు.
డ్యాన్స్ అయితే ఆడుతున్నాం friends. మేము ఇక్కడ అంతాక్షరి డ్యాన్స్ అయితే ఆడుతున్నాము. కాకపోతే మా ఓన్గా ఏది వచ్చింది అట్లా enjoy చేస్తున్నాము. మన ఆడవాళ్ళకి ఎక్కువ ఫ్రీడమ్ రాదు కదా, వచ్చినప్పుడే enjoy చేయాలి.
మా ఈత కూడా వీడియో తీయండి. ఏ మా ఈత, మా ఈత.
మల్లెల వాన మల్లెల వాన మాలోన మనసంతా విరబూసేనా కోయిల సంగీతంలా కిలకిలలే వినిపించేనా సరదాలే సరవేగేనా మనసే అరవిందాలే ప్రతి నిమిషాన మై మరచి ఆనందాలే చెలరేగేనా. ఇంకొకటి ఏదో మనం
అరే కొత్త స్టాండ్ ఇట్లా
లక్ష్మి బుల్లెట్ బండి. ఇట్లా దానికి ఎదురుగా నిలబడు. ఈ బుల్లెట్ బండ చేకేద్దామా,
డుగు
అందాల దునియానే చూసిద్దామా. ఈ బుల్లెట్
పాట కాశీకి పోయింది రోడ్డు గుడు గుడు గుడు.
ఇంకోటి ఏదో.
రన్నింగ్ పోటీ అయితే పెట్టుకుంటున్నాం friends వాటర్లోనే, ఎవరు ఫస్ట్ వెళ్ళాలి అనేసి. మ్యాక్సిమం నేను ఇంకొక ఆమె ఇద్దరం గెలిచాము, మహేశ్వరి నేను. ఆస్మ అయితే వెనకకే వెళ్ళిపోయింది.
ఇప్పుడైతే టాస్క్ friends, సెకండ్ సెకండ్ ఇట్లా వాటర్లో ఉండడానికి ట్రై చేసినాము. కాకపోతే కాలేదు, ఎవరితోని నలుగురితోని కాలేదు. ట్రై చేసినాం కానీ కాలేదు అది.
ఎవరు మేమిద్దరం.
రావట్లేదు. ఇది మహేశ్వర్కి అయితేనే వస్తదంట friends.
అబ్బో చాలా స్టాండర్డ్ ఉంది లక్ష్మి లెక్క.
చూడండి, Tomato curry.
Wow, tomato curry.
Friends, మేము ప్యూర్ వెజ్. మేము 3 మెంబర్స్ మీ నాన్ వెజ్, కానీ మా ఫ్రెండ్ వెజ్. సో మా ఫ్రెండ్ కోసం మేము నాన్ వెజ్ అవాయిడ్ చేసాము.
ఇట్లా పెట్టు, ఇట్లా పైన పెట్టు.
ఓకే,
ఇవి ఎప్పుడు
మా షాప్
ప్యాకెట్ అంటే ఏది?
ఏం కావాలి?
చూడండి friends, అప్పుడైతే చాలా మంచిగా ఉన్నాయి.
ఒకరొకరు రండి. నువ్వు అన్నం తిను, ఆ చిన్న ప్యాకెట్.
అవి తీసుకొచ్చి మహేశ్వర్ అంటే తీసుకొని వచ్చింది.
ఇదా?
మా మమ్మీ అయితే మహేశ్వర్ అంటే తీసుకొచ్చిన నీళ్ళు అవుతుంది.
వాళ్ళు చెప్పాలి.
అగ స్వీట్కి ఉడుకు ప్యాకెట్ కావాలంట.
చల్లగా ఉన్నాయంట. ఎట్లున్నాయి మమ్మీ?
చపాతి పెడతావా ఫస్ట్?
గరం ఉన్నాయి అసలు.
అన్నమా? ఏం కావాలి నాన్న నీకు? అరే ఏదైనా సరే friends ఒకసారి ఇక్కడ చూడండి.
ఒక్కసారి వినీష్ అన్నకు.
ఎప్పుడైతే క్రికెట్ ఆడుతున్నాం పిల్లలతోని, మా ఫ్రెండ్ అయితే ఎక్సలెంట్ బ్యాటింగ్ చేసింది.
నేను తీస్తున్నా ఆడుని.
సూపర్ సూపర్ అంటే సూపర్ బ్యాటింగ్ చేసింది. మేము ఎవరం చేయలేకపోయినాం, ఆమె అయితే సూపర్గా బ్యాటింగ్ చేసింది.
బ్యాటింగ్ చేస్తున్నా ఆస్మా.
నా ఫోన్ ఇస్తే నేను
నా
రా, మహేశ్వరిత.
అది కూడా వేయండి.
నేను ఇగో. 1 2 3.
అయ్యో మెల్లంగా వేయండి.
మెల్లంగా వేయండి. ఇక్కడికి వెళ్ళి ఒకటి తీయండి, అక్కడికి వెళ్ళి ఒకటి తీయండి రా.
వీడియో తీయులా నువ్వు?
ఉన్నారా?
తీయులా తీయులా వస్తుంది తీయులా. అమ్మా వేయండి, మెల్లంగా వేయండి.
అరే
మేము కూడా ఒక పోటీ పెట్టుకున్నాము.
ఓకే.
తీయండి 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 తీయండి. ఎవరి ఫోన్లు వస్తే వాళ్ళ ఫోన్లో.
ఏమంటుంది?
ఇక్కడ పట్టుకో అక్క, ఎక్కువ కాదు కొంచెం పట్టుకో.
మేము కూడా ఒక పోటీ పెట్టుకుంటాం సమీరా నేను.
ఓకే.
వచ్చిందా?